Maha vision news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బుధవారం ప్రకటించిన 2024-2025 పరీక్షా ఫలితాల్లో 10వ తరగతి పరీక్షా ఫలితాలలో నల్గొండ పట్టణంలోని ఎం.వి.ఆర్ గెలాక్సీ స్కూల్ విద్యార్థులు ఉత్తమ ప్రతిభతో నల్గొండ పట్టణంలోనే అత్యుత్తమ మార్కులను సాధించిన ఎం.వి.ఆర్ గెలాక్సీ స్కూల్ విజయకేతనం ఎగరవేసిందని ఆ స్కూల్ కరస్పాండెంట్ వెంకటేశ్వరరావు తెలిపారు. అనంతరం ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థి హుసేన్ను పుష్పగుచ్చం అందజేసి సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపక బృందం పులిజాల శ్రీనివాసరావు, బొబ్బిలి వెంకటరెడ్డి, చింతా విజయ్ కుమార్, కొండ శ్రీనివాస్, కోతి పురుషోత్తం, ఎస్కే సలీం, వేణుగోపాలు, విద్యార్థి దానిష్కు, విద్యార్థి తల్లిదండ్రులు జానిమియా, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉత్తమ ఫలితాలు సాధించినటువంటి మా విద్యార్థులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సంవత్సరంలో అత్యుత్తమ ఫలితాలు మొదటి ర్యాంకు సబ్జెక్టు వాళ్ళు సాధించినటువంటి దానిషు హుస్సేన్ అనే విద్యార్థినికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, 572 మార్కులు సాధించినటువంటి మా విద్యార్థినికి మరొక్క మారు మా ఉపాధ్యాయుని తరపున, మా పాఠశాల తరపున, తల్లిదండ్రుల తరపున ధన్యవాదములు. ఈ సంవత్సరం 100% రిజల్ట్ సాధించినందుకు మరొక ఎంతో గర్వకారణంగా ఉన్నది. మరియు మామూలు విద్యార్థి, సాధారణ విద్యార్థి కూడా మా కాడ అసాధారణ ఫలితాలు సాధించినటువంటి ప్రతి విద్యార్థి, వారి తల్లిదండ్రులకు, మాకు సహకరించినటువంటి ఉపాధ్యాయులకు, మా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి అద్భుతాలు మున్ముందు ఇంకా ఎన్నో సాధిస్తామని తెలియజేస్తూ, దీనికి సహకరించినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇట్లు sir.
Good evening to everyone. My name is MD Danish. My village is Mariguda. I am studying second onwards 10 to in this school, MVR Galaxy High School. I got 572 marks in SSC exams. Thank you for all the faculty and my parents
And teachers.
And teachers for all faculty.
Thank you. ఈ యొక్క స్కూల్ యాజమాన్యానికే కానీ జీవీఆర్ గెలాక్సీ స్కూల్ యొక్క ప్రాముఖ్యతని నేను తెలియజేయనిది ఏమనగా, నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ స్కూలు అందరి టీచర్లకు కానీ ఈ యాజమాన్యానికి అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.